సో సి జనరల్లీ అందరు ఆషాఢ మాసం అంటే అత్తగారింటికి దూరంగా ఉండాలి అది ఇది అంటారు. కానీ నాకు తెలిసిన వరకైతే ఆషాఢ మాసం ఉపాసన బలం చాలా పెంచుతుంది. ఆ, మనం ఆ, దేవుళ్ళని దగ్గరగా ఇంకా దగ్గరగా రీచ్ అవ్వడానికి ఈ సీజనే మంచిది అని చెప్తారు. మనం ఎంత మంచిగా పూజలు చేస్తామో అంత మనకి ఫలి- ఫలితం దక్కుతుంది, ఎక్కువ దక్కేది.
ఫస్ట్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ బోనాలు.
సూపర్ గా సూపర్ గా అనిపిస్తుంది. మన యా మన తెలంగాణ సంస్కృతి అనేది బోనాల నుంచే స్టార్ట్ అవుతుంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. యా, ఏం చెప్తాం ఇప్పుడు?
బోనాల గురించి చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తారా?
యా, ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తాము. ఆ, ఈసారి చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడికి గోల్కొండకి ఫస్ట్ టైం ఇంత ఆడంబరంగా ఇంత హడావిడిలో వచ్చి చాలా హ్యాపీగా చాలా సంతోషంగా చేసుకుంటున్నాము. ఎస్, మా ఆయన కూడా బోనం ఎత్తడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ తెలంగాణ స్వాభిమానం ఆ, అంతా కూడా ఈ పండగలో కనిపిస్తుంది మనకి. స్టేట్ ఫెస్టివల్ కదా మన బోనాలు ఫెస్టివల్, చాలా హ్యాపీగా ఉంది.
ఆషాఢ మాసమే నిర్వహిస్తూ ఉంటారు కదా, ఇక్కడ బోనాలు మాత్రం గోల్కొండలోనే స్టార్ట్ అవుతాయి. ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంటంటారు?
ఆషాఢ మాసంకి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.